Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. ఈరోజు టాపిక్ ఏంటంటే అతి వేగముగా వాహనాన్ని నడపటం, నిర్లక్ష్యముగా పబ్లిక్ రోడ్డు పైన ఎవరైనా ఒక వ్యక్తి అతి దూకుడుగా నిర్లక్ష్యముగా వాహనాన్ని నడపటం లేదా తోలటం చేస్తే ప్రజల ప్రాణములకు అపాయము కలిగించిన లేదా గాయము తగిలేటట్లుగా వాహనాన్ని నడిపినా లేదా తోలటం చేసిన ఆరు మాసముల వరకు అంటే ఆరు నెలల వరకు జైలు శిక్ష లేదా వెయ్యి రూపాయలు జరిమానా విధించే అవకాశం ఉంది, లేదా రెండు విధించే అవకాశం కూడా ఉంటుంది. గమనిక, ఈ యొక్క section Indian Penal Code I P C section రెండు వందల డెబ్బై తొమ్మిదికి అనుగుణంగా ఉంటుంది. భారతీయ న్యాయ సంహిత BNS సెక్షన్ రెండు వందల ఎనభై ఒకటి ఈ విధంగా చెప్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇతరులకు షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.